తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
ఫిబ్రవరి 5న మకర రాశిలోకి కుజుడు ఎంటర్ అవబోతున్నారు కాబట్టి రాసుల వారిగా మనం చూసుకుంటే మరి మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ఎటువంటి మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది అంటారు?
సో ఉషా గారు, మీకు సుమన్ టీవీకి చాలా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఈ ప్లాట్ఫామ్ నాలాంటి ఆస్ట్రాలజర్స్కి ఇచ్చినందుకు, రెండోది వేదిక్ ఆస్ట్రాలజీని ప్రమోట్ చేస్తున్నందుకు. ఓకే, మీకు ఎంతో పుణ్యం వస్తుందండి. ఎందుకంటే వేదిక్ ఆస్ట్రాలజీ ఈ ట్రాన్సిషన్ గురించి కానివ్వండి వినటం చాలా అదృష్టం అండి. తర్వాత నేచర్ కూడా ఉంటుందండి. ఎప్పుడెప్పుడైతే నేచర్లో మనకి ప్లానెట్స్ చేంజెస్ షిఫ్ట్ ఉంటుందో నెక్స్ట్ ఏం జరుగుతుందని వేరే ప్లానెట్లు కూడా తెలుసుకోవాలనుకుంటారండి. మనం మన ఇద్దరం మాట్లాడుకున్నది ఎంతమంది ఆడియన్స్ చూడటం కాదండి, నేచర్ కూడా చాలా వాళ్ళు కూడా వింటారండి. ఆ పుణ్యం అంతా మనకు వస్తుంది, మీకు వస్తుందండి. సో ఇప్పుడు మనం వచ్చేటప్పటికి మీరు అడిగిన క్వశ్చన్కి మెయిన్ ట్రాన్సిట్ రిపోర్ట్ అంటే గోచారం అంటారండి.
అవును.
తర్వాత మార్స్ వచ్చేటప్పటికి చాలా ఇంపార్టెంట్ ప్లానెట్ అండి. ఆల్మోస్ట్ ఎవ్రీ 45 డేస్కి 38 ఈ డేస్లో ఒక్కొక్క రాశి ఒక్కొక్క రాశి షిఫ్ట్ అవుతూ ఉంటారు. మనం ఆల్రెడీ వచ్చేటప్పటికి 4 మేజర్ ప్లానెట్స్ గురించి మాట్లాడుకున్నాం. ఎవరండి? గురువు గురించి, శని గురించి, రాహుకేతుల గురించి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు వచ్చేటప్పటికి ఎప్పుడైతే ఈ చేంజెస్ ఉన్నాయో ఈ చేంజెస్ కూడా వాటిలో ఇన్కార్పొరేట్ చేసుకోవాలన్నమాట. ఆడియన్స్ ఎవరైనా కనుక 2024 మనం చేసిన రాశి ఫలాలు కనుక చూడలేకుంటే అది ఫస్ట్ చూడమనండి. ఇది వచ్చేటప్పటికి వాటితో పాటు అడిషనల్గా ఈ ఇంపాక్ట్ కూడా ఉంటుంది. బట్ ఈ ఇంపాక్ట్ వచ్చేప్పటికి ఆల్మోస్ట్ 30 days to 45 days ఉంటుంది కాబట్టి షార్ట్ రన్ ఇంపాక్ట్ ఉంటుంది అనమాట.
ఓకే.
ఇప్పుడు వచ్చేటప్పటికి ఫిబ్రవరి 5th ఇది చాలా ఇంపార్టెంట్. ఈ 4 ప్లానెట్స్ తర్వాత ఫిఫ్త్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్ వచ్చేప్పటికంటే మంగళుడు అండి. చాలా పవర్ఫుల్ ప్లానెట్. వీళ్ళు మనకి మకర రాశిలోకి షిఫ్ట్ అవడంతో ఆ మకర రాశి వాళ్ళకి ప్లస్ వేరే రాశుల వాళ్ళకి కూడా చాలా ప్రభావం ఉంటుందన్నమాట. కొంతమందికి అనుకూలంగా ఉంటుంది, కొంతమంది ప్రతికూలంగా ఉంటుంది. అది మనం తెలుసుకొని తదనుగుణంగా మనం ప్లాన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు వచ్చేటప్పుడు ఫిబ్రవరి 5th నుంచి మనకి మార్చి 14th వరకు 38 డేస్ వచ్చేటప్పటికి మకర రాశిలో ఉండబోతున్నారు వీళ్ళు. తర్వాత ఈ మార్స్ అనేవాళ్ళు మనకి 9 రకాల ప్లానెట్స్లో వీళ్ళు ఏమి ఇంపార్టెంట్ మనకి, ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క విధంగా మనకి పోర్ట్ఫోలియో ఉంటుందన్నమాట. వాళ్ళ జాబ్ డిస్క్రిప్షన్ లాగా ఉంటుందన్నమాట.
అవును.
వీళ్ళు మనకి మనుషులకి సంబంధించిన విషయాల్లో ఏ విషయాన్ని పాత్ర వీళ్ళు పోషిస్తారో మనం తెలుసుకుంటే కనుక వాళ్ళు మనకి మహర్షులు ఏం చెప్పండి, వీళ్ళు దేనికి రిప్రజెంటేషన్ చేస్తారంటే సత్వ, భూ ప్రకార, రోగ, వ్రణ, సాహస, శస్త్ర, అగ్ని సందర్శక, మానోత్పాటన, జ్ఞాన భాతృకారక మార్స్, మంగళుడు, కుజుడు అని చెప్తారండి.
ఓకే.
సో మనకు వచ్చేటప్పటికి సత్వానికి సంబంధించి ఒక మనిషిలో ఉన్న స్టామినా అంటారు చూడండి, పవర్, ఆ పవర్కి సంబంధించిన రెస్పాన్సిబిలిటీ మార్స్ అండి. తర్వాత భూమి, రియల్ ఎస్టేట్ వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి భూమి పుత్ర అంటారు అన్నమాట కుజుడిని. అందుకని రియల్ ఎస్టేట్కి సంబంధించిన వాళ్ళకి కూడా చాలా ఇంపార్టెంట్. ప్రాకారం అంటే బౌండరీస్ లైన్స్కి సంబంధించిన వాటికి కానీ, తర్వాత రోగానికి సంబంధించిన మనకు అన్ఎక్స్పెక్టెడ్గా గాయాలు తగులుతూ ఉంటాయి అన్నమాట. దానికి సంబంధించి కానీ, సాహస పరాక్రమాలకి, శస్త్రాస్త్రాలకి సంబంధించి కానీ, అగ్నికి సంబంధించి, తర్వాత వచ్చేటప్పటికి జ్ఞానము, సోదరులకు సంబంధించిన ఈ కారకత్వాలు మొత్తం మనకి మంగళుడు మనకి కుజుడు మనకి రిప్రజెంటేషన్ చేస్తూ ఉంటారు అనమాట.
ఓకే.
మంగళుడు మనకి షిఫ్ట్ అవడంతో మేషరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మేషరాశి వారికి ఇది 38 డేస్ మనకి మకర రాశిలో ఉంటారనమాట. మేషరాశి అంటే ఎవరు వస్తారంటే మనకు జనరల్గా తెలుసు, అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, తర్వాత చెప్పి కృతిక ఒక పాదం. వీళ్ళతో కాకుండా పేరు బలం ఉన్న వాళ్ళకి ఎలాంటి పేరు ఉన్న వాళ్ళంటే చు, చే, చో, లా, లి, లు, లో, ఆ ఈ అక్షరాలు మోరార్లెస్ సౌండ్తో ఉన్న వాళ్ళు అందరికన్నా మేషరాశి కింద వస్తారనమాట.
లా లి లు ఏ లా లో ఆ.
వీళ్ళు వచ్చేటప్పటికి ఎలాంటి రిజల్ట్ ఉంది ఒకసారి మనకి ఇది మార్స్ ట్రాన్సిట్ గోచార ఇది చార్ట్ చూద్దామండి. మార్స్ వచ్చేటప్పటికి మనం ఆల్రెడీ చెప్పుకున్నామండి, మకర రాశిలోకి ఎంటర్ అవుతూ ఉన్నారనమాట ఫిబ్రవరి 5th. ఇప్పుడు మన మహర్షులు ఫస్ట్ మన గ్రంథాలు ఏం చెప్పారు దాన్ని చెప్పుకుందాం, తర్వాత మనం మన లాంగ్వేజ్లో చెప్పుకుందాం.
ఓకే అండి.
వీళ్ళు ఏం చెప్పంటే నిత్య క్లేశ సదా వ్యాధి సదా భోజన దుర్బలం సదా సంచార ఉద్యోగం దశమస్తే ధరాసుతే అని చెప్పారు. ధరాసుతే అంటే కుజుడు అనమాట. ఏంటంటే అండి మన రివర్స్లో వెళ్దాం ఈ శ్లోకం. సదా సంచార ఉద్యోగం అంటే ఏ ఉద్యోగానికి సంబంధించి ఇక్కడ అక్కడ చేంజెస్ ఉంటాయి అనమాట. కూర్చొని చేసేది అంత కంఫర్టబుల్గా ఉండదు. ఆ ఉద్యోగం గురించి కొంచెం అటు ఇటు పరిగెత్తుతూ చేయాల్సిన అవసరం వస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే సదా భోజన దుర్బలం, they miss the lunch కానీ ఫుడ్ లేట్గా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి డిసీజెస్ వస్తాయి అనమాట. సదా వ్యాధి, ఓకే, ఎప్పుడు ఏదో ఒక నీరసంగా ఉండటం, తర్వాత ఉత్సాహం లేకుండా ఉండటం, టూ మచ్ వర్క్ బర్డన్ అయిపోతుంది అనమాట. నిత్య క్లేశం, దానివల్ల ఈ 45 డేస్కి చాలా టెన్షన్గా ఉండి ఒక బాధతో ఉంటారు అని చేసి మనకి మహర్షులు చెప్పారనమాట. కెరీర్ రిలేటెడ్ వాళ్ళకి టెన్షన్స్, దాని ద్వారా భోజనం లేకుండా ఉండటం, దాని ద్వారా స్టామినా తక్కువగా ఉండటం, ఇవన్నీ మనకి రిప్రజెంటేషన్ చేస్తుంది అనమాట. తర్వాత తామరమూర్తి అని చెప్పారంటే మనకి రజతమూర్తి, తర్వాత రకాలు ఉంటాయి. థర్డ్ కేటగిరీ అనమాట తామరమూర్తి వచ్చేటప్పటికి. తర్వాత వీళ్ళకి వచ్చేటప్పటికి మనం సింపుల్గా చూసుకుంటే వీళ్ళకి మేషరాశి వాళ్ళకి ఫస్ట్ వాళ్ళ భావమే మేషరాశి పదిపోతారు. రెండోది వచ్చేటప్పటికి 8th హౌస్ని కూడా రిప్రజెంటేషన్ చేస్తుంది. సో ఎప్పుడైతే 8th మన ఫస్ట్ భావం ఉంటుంది అనుకుంటే సంతోషము, దుఃఖం, తర్వాత ఫుడ్, మనకి అపీరెన్స్కి సంబంధించిన విషయాల్లో మార్స్ చాలా ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటారు. మనం అదే ఇందాక కూడా శ్లోకంలో చెప్పుకున్నాం, భోజనం సరిగ్గా చేయకపోవటం, ఈ విషయాల్లో వాళ్ళకి నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఇదే కాకుండా 8th హౌస్లో కూడా వాళ్ళకి సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా లాస్ కానీ గెయిన్ కానీ ఉంటుంది. ఇవన్నీ ఈ రెండింటికి సంబంధించిన విషయాలు దేని ద్వారా career related ups and downs ఉండటం వల్ల ఆ ఫస్ట్ చెప్పుకున్న రెండింటికి వీళ్ళకి ఇంపాక్ట్ ఉంటుంది అనమాట. బట్ ఓవరాల్గా ఈ టైంలో వాళ్ళు ఫస్ట్ మనం చేయాల్సింది ఏమంటేనండి, వాళ్ళకి ఇన్కమ్ విషయంలో చాలా బాగుంటుంది, అందులో ప్రాబ్లం లేదు. తర్వాత జాబులో సంబంధించి చాలా హార్డ్ వర్క్ ఉంటుంది, వాళ్ళకి చాలా డిసిప్లిన్ ఉండాలి, చాలా స్ట్రాటజిక్గా ప్లానింగ్ ఉండాలి. తర్వాత చక్కటి ప్లానింగ్ చేసి వాళ్ళకి ఆల్రెడీ బై బర్త్ వాళ్ళు లీడర్స్ అండి. ఎందుకంటే మేషరాశి పీపుల్ అనేవాళ్ళు స్టామినా పీపుల్ అనమాట. లైక్ ఆర్మీలో కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్లో హయ్యర్ పొజిషన్లో ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళకి already by default leadership skills ఉంటాయి. ఈ టైంలో వాళ్ళకి hard work, discipline, strategic planning కనుక ఎక్కువగా పెట్టుకుంటే అలాంటి సందర్భాలు రావు అనమాట. ఉద్యోగంలో అంటే ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉండదు, అంటే ముందుగా ప్రీ ప్లాన్డ్గా ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎంతైతే ఎఫర్ట్ పెడతారో రిజల్ట్ అంత బాగుంటుంది, ఫైనల్గా రిజల్ట్ అయితే బాగుంటుంది, ఎర్నింగ్స్ బాగుంటాయి, వాళ్ళ పాపులారిటీ బాగుంటుంది. బట్ ఆ పాపులారిటీ అదంతా వచ్చే ముందు చాలా ట్రస్ట్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒకటే ఛాలెంజ్ అనమాట. కెరీర్కి సంబంధించి వాళ్ళకు డిటర్మినేషన్, పట్టుదలగా ఉంటే కనుక ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు. నెక్స్ట్ వచ్చేటప్పటికి వాళ్ళకి లీడర్షిప్స్ రోల్స్లో వాళ్ళు అనుకున్న పొజిషన్ ఫైనల్గా మంచి రిజల్ట్ వాళ్ళకి వస్తుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనీ విషయంలో ప్రాబ్లం ఏమి ఉండదు, మిగతా ఏ విషయంలోనే ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. ఫైనల్గా వీళ్ళు ఎలాంటివి ఉండాలంటే పర్సనల్ రిలేషన్షిప్కు పర్సనల్ వర్సెస్ వర్క్ ప్లేస్ కనుక వాళ్ళు బాగా బ్యాలెన్స్ చేసుకోగలిగితే చాలా చక్కగా ఉంటుంది. చాలా మంచి బ్లిస్ఫుల్ మూమెంట్స్ అనేవి ఎంజాయ్ చేస్తారనమాట. తర్వాత ఇంకేం చేయాలన్నమాట, హెల్త్ మనం చెప్పుకున్నాం, చాలా నెగ్లిజెంట్ చేస్తారు, హెల్త్ జాగ్రత్తగా పెట్టుకోవాలి. తర్వాత ఫైనల్గా వాళ్ళ ప్రొఫెషనల్ సక్సెస్ ఉంటుంది, ఫైనాన్షియల్గా గ్రోత్ ఉంటుంది, రిలేషన్షిప్లో హార్మోనీ ఇవన్నీ ఉంటాయి. బట్ ఇవన్నీ కూడా వాళ్ళు స్ట్రెస్ఫుల్గా ఉండటం కాబట్టి దాన్ని మేనేజ్ చేసుకోవాలన్నమాట. తర్వాత సెల్ఫ్ కేర్ ఎక్కువగా తీసుకోవాలి. ఇది ఒక్కటే ఒక రెమెడీ, బట్ అదర్వైజ్ అంతా బాగుందండి. తర్వాత మనకి జనరల్గా ఏమని చెప్తామంటేనండి, వర్క్లో ఎప్పుడైతే స్ట్రెస్ ఉంటుందో రెండు వాళ్ళకి రెమెడీస్ చెప్తాను. ఒకటి ఆదిత్య హృదయ స్తోత్రం అని చెప్పేసి ఒకటి చదువుతారు. అది లేదంటే వర్సెస్ ఏమంటే హనుమాన్ చాలీసా. ఈ రెండిట్లో ఏది చదివినా కానీ వాళ్ళకి చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా ఒక పర్సనల్ లైఫ్లో కనుక కేర్ తీసుకొని ప్రొఫెషనల్లో బాగా ప్లానెడ్గా ఉంటే చాలా మంచి రిజల్ట్ ఇస్తారని చెప్పొచ్చు.
ఎస్పెషల్లీ 38 డేస్ మాత్రం కొంచెం క్రిటికల్గా కనిపిస్తుంది కాబట్టి ఈ రెమెడీ పాటిస్తూ ఈ విషయాల్లో కనుక జాగ్రత్తలు తీసుకొని కాన్షియస్గా ఉండడం ఒకటే వీళ్ళు చేస్తే బెటర్ ఏమో అని అర్థమవుతుంది.
అవును, 38. అవునండి, కరెక్ట్
మీరు చెప్పినట్టుగానే చాలామందికి ఇది హెల్ప్ అవుతూ ఉంటుంది సార్. కొన్ని కొన్ని సందర్భాల్లో సడన్ డెసిషన్స్ తీసుకోకుండా ఉండే అవకాశం కోసమే ఈ వీడియోస్ వాళ్ళకి.
కరెక్ట్.
సో పర్సనల్గా ఎవరైనా సరే మిమ్మల్ని కలవాలి అనుకున్నా, అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్నా, జాతకరీత్యా కానివ్వచ్చు లేదా క్లాస్కి సంబంధించి రికార్డ్ క్లాసెస్ మన దగ్గర ఉన్నాయి, ఆస్ట్రాలజీ ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో దానికి సంబంధించి అవ్వచ్చు, ఎలా అప్రోచ్ అవ్వాలి, ప్రాసెస్ ఏంటి?
సో మనం ఫస్ట్ ఈ మిషన్ స్టార్ట్ చేసిందంటే ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజర్ ఉండాలి. మన మహర్షులు ఇచ్చిన జ్ఞానం ఏంటో ఫస్ట్ తెలుసుకోవాలండి. తెలుసుకుని తద్వారా మనం ఎలా మన లైఫ్ని ఎఫర్ట్లెస్ జర్నీ చేసుకొని ముందుకెళ్ళొచ్చు అనే దానికి మనకి ఈ నాలెడ్జ్ ఉపయోగపడుతుంది. సో దీనికి సంబంధించిన ఒక చిన్న ఒక కోర్స్ లాగా చేసాం. అట్లీస్ట్ బేసిక్స్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు తెలిసి ఉండాలి. క్యాలెండర్ చూస్తే ఏంటి తెలుసు, నక్షత్రం ఏంటి, దీనికి సంబంధించిన కోర్స్ డిజైన్ చేసాం. అది ఎన్రోల్ చేసుకోవాలని చెప్పేసి ఒకటి ఫస్ట్ రిక్వెస్ట్. దానికి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనుక కనెక్ట్ అయితే మనకు గైడెన్స్ ఇస్తాం. ఇది కాకుండా ఇండివిజువల్గా ఇది వచ్చేటప్పటికి మనకి మాస్గా అందరికీ ఉంటుంది. బట్ ఇండివిజువల్గా వాళ్ళ దశ ఏంటి, భుక్తి ఏంటి, వర్షఫలం ఏంటి, తర్వాత వాళ్ళ హారోస్కోప్లో ఏ ఏ లగ్నానికి ఎలా ఉంది, ఈ విషయాలన్నీ మనం డయాగ్నోసిస్ చేసి వాళ్ళకి కెరియర్ గైడెన్స్ కానీ ఇంకొక విధంగా గైడెన్స్ ఇవ్వచ్చు. ఏమవుతుందంటే at least monthly yearly once ఒక మంచి ఆస్ట్రాలజీని కలవటం ఎంతో చాలా ఇంపార్టెంట్. ఇట్లాంటి విషయాలన్నీ వాళ్ళకి తెలుస్తూ ఉంటుందన్నమాట. తద్వారా ఏమవుతుందంటే అండి, పెద్ద పెద్ద మిస్టేకులు చేయకుండా ఉంటాం. తర్వాత ఏదైనా టైం బాగలేదంటే ముందుగా ప్రికాషన్ తీసుకొని లైఫ్ అనేది చాలా ఎఫర్ట్లెస్గా సేఫ్టీగా చేయడానికి చాలా బాగుంటుందండి. అలాంటి వారికి కౌన్సిలింగ్ కనుక కావాలి అనుకుంటే కనుక మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కనెక్ట్ అయితే మనం వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు.
షూర్ అండి. Thank you sir, thank you so much.
Thank you అండి ఉషా గారు.